ఓం శ్రీ మాత్రే నమః. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కర్కాటక రాశి వారి గురించి నిజాలు. ఆరు నూరు అయినా వీరి లైఫ్ ఈ విధంగానే ఉండబోతోంది. వింటే మీరు అసలు కాదనలేరు. మీ జీవితం మీరు ఊహించని రీతిలో మారిపోతుంది. అసలు ఈ కర్కాటక రాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది, వీరి లైఫ్లో కలగబోయే పూర్తి మార్పులు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార అన్ని విషయాలుగా కూడా మీకు జీవితం అనేది ఏ విధంగా మారబోతోందో క్లియర్గా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. ముందుగా మనం కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశి జాతకులనే చెప్పాలి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వీరు ఈ సమయంలో వీరి జీవితంలో చాలా చక్కటి పెను మార్పులు అయితే మీరు తప్పకుండా ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే మీరు పాటించాల్సిన అవసరం కూడా కనిపిస్తోంది. పట్టుదల వదలకుండా పనిచేస్తే అనుకున్నది మీకు సాధ్యం అవుతుంది. కొన్ని పరిస్థితులు మనోవిచారం కలిగించవచ్చు. హనుమాన్ చాలీసా పఠనంతో శుభ ఫలితాలు లభిస్తాయి. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. ధర్మదేవత అనుగ్రహం మీకు సదా రక్షిస్తుంది. ఆర్థిక అంశాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ కృషికి తగ్గ ఫలితం మీకు దక్కుతుంది. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. నవగ్రహ శ్లోక పారాయణం చేయండి. మీకు అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తోంది. ఈ కర్కాటక రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి సమయం కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. శనిదేవుడు ఎనిమిదవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీకు కొన్ని సమస్యలు కూడా ఏర్పడవచ్చు. అయితే ఈ రాశి వారికి శని మీనంలోకి సంచారం చేయడంతో శని సాడేసతి నుండి ఉపశమనం పొందుతారు. ఈ సమయంలో మీరు కష్టానికి తగిన ఫలితాలు పొందవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి మంచి శుభవార్తలు అయితే ఉంటాయి. గురుడు ప్రభావంతో ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా ఉంటాయి. గతంలో ఉండే సమస్యల నుండి మీరు పూర్తి ఉపశమనం కూడా పొందవచ్చు.
శనిదేవుడు తొమ్మిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో ఈ రాశి వారికి శనికంటక ప్రభావం తొలగిపోతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా భారీ ఆర్థిక ప్రయోజనాలు అయితే కనిపించే అవకాశం కూడా ఉంటుంది. మీరు ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా తిరిగి పొందవచ్చు. దీంతో పాటుగా గురుగ్రహ ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా మీరు ప్రతి రంగంలో కూడా విజయం సాధిస్తారు. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. అయితే కుజుడు ప్రభావంతో మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. కర్కాటక రాశి వారు ప్రేమ వివాహం చేసుకునే అంశాలు అయితే అధికంగానే ఉన్నాయి. ఈ సమయంలో మీరు చాలా సహనంతో ఉండాలి. అప్పుడే మీరు సంబంధాలను కూడా బలోపేతం చేసుకోగలుగుతారు. మీ యొక్క భాగస్వామితో చాలా ఆనందంగా గడిపే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి అని చెప్పడంలో సందేహం లేదు. వ్యాపార పరంగా ఈ ఏడాది మీకు అనేక రంగాల్లో శుభ ఫలితాలు అయితే పొందవచ్చు. మీరు కొందరు వ్యక్తుల సహాయంతో పెద్ద ఆర్డర్ లేదా పెద్ద పెద్ద ప్రాజెక్టులు కూడా పొందే అవకాశాలు అయితే ఉంటాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కర్కాటక రాశి వారి గురించి కొన్ని నిజాలు, వీరి గుణగణాలు అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటో తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి తెలుసుకుందాం పూర్తిగా. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి చరరాశి. అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. టకటకా నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు అనేవి చకచకా మారిపోతాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషిస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను వీరు జటిలం చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరి యొక్క ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం కూడా వీరిలో ఉంటుంది. అందువలన వీరు ముత్యాన్ని ధరిస్తే చాలా మేలు జరుగుతుంది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలు కూడా తగ్గుముఖం పడతాయి. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలవారుగా ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. సాధు జీవితాన్ని గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తుంటుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా వీరిట్టే పసిగట్టేస్తారు. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతూ ఉంటుంది. ఈ రాశి వారికి చురుకుతనం ఎక్కువగా ఉంటుంది. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరిలో ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. చిన్నతనంలో జరిగిన సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. వేరొకరు ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘనకార్యమైనా సరే చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన అనారోగ్యము కలిగినా కూడా వీరు ఏమాత్రం కూడా లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తి మీద పెట్టుకునే స్వభావం వీరు కలవారుగా ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చేయ వృత్తుల్లో కూడా స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, రైలు బండ్లు పైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారం చేయవారు గాను వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయాలు వ్యాపారాలు వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తాయి. కర్కాటక రాశి వారి జీవిత భాగస్వామి చాలా గడుసురనే చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా చాలా జాగ్రత్తలు పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కలుగును. ఈ రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారం చక్కగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలము వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలములో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అని వీరు అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు ముత్యాన్ని ధరిస్తే మేలు. దీనిని ధరించడం వల్ల వీరు అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కూడా కలుగుతాయి. కర్కాటక రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరం కూడా రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదర జీర్ణకోశమునకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కావున ఈ రాశి వారు తగినంత ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవడం మేలు. ఈ కర్కాటక రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష, పుష్యమి నక్షత్ర జాతకులు సప్తముఖి రుద్రాక్ష, ఆశ్లేష నక్షత్ర జాతకులు చతుర్ముఖి రుద్రాక్షను ధరించడం వల్ల వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.